హాయ్ ఫ్రెండ్స్, మేము బోగత్తు వాటర్ ఫాల్స్ వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగున్నాయి. చూడండి, అందరు స్నానాలు చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది లోపలికి పోవద్దని చెప్పేసి ఇక్కడ గార్డ్స్ ఉన్నారు. అయితే ఇక్కడ చిన్న మీరు అక్కడ స్నానం చేయంటారు, అయినా కానీ ఎవరు వింటలేరు. చూడండి, అందరు వచ్చి ఇందులోనే చేస్తారు. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలామంది లేడీస్ కూడా దిగుతారు, చాలామంది చేస్తారు. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, నరసింహస్వామి టెంపుల్ కూడా మీద ఉంది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, వాటర్ ఫాల్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గార్డ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ, గార్డ్స్ అక్కడ. ఓకే, చూడండి, లొకేషన్ చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. లొకేషన్ అయితే చాలా బాగుంది. మా వాళ్ళు అయితే పోతారు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ చాలా మంది వస్తారు. అక్కడ రెస్ట్ లెక్క కట్టిన ఫ్రెండ్స్, ఆడ రెస్ట్ తీసుకోవచ్చు. చూడండి, ఆ దూరం ఛత్రి లెక్క ఉంది. చాలా మంది ఆడ కూర్చున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇది టాయిలెట్స్ ఫ్రెండ్స్. టాయిలెట్స్ ఇక్కడ రూమ్స్ అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. కానీ కార్లు చాలా దూరం పెట్టాలి ఫ్రెండ్స్, దగ్గర దాకా రానిస్తలేరు. కార్లు అయితే చాలా దూరం పెట్టినాం. ఒక హాఫ్ కిలోమీటర్ మినిమం, 1 కిలోమీటర్ దాకా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ కూర్చున్నారు. ఈ లాట్రిన్స్ ఫ్రెండ్స్. ఇక్కడ గేట్ వెల్డింగ్ చేస్తుంది. ఇక్కడ బట్టలు మార్చుకోవడానికి గదులు చూడండి. మళ్ళీ ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఒక చిన్న పార్క్ లాంటి అవి ఉయ్యాలు కూడా ఫ్రెండ్స్ అవి ఉన్నాయి చూడండి. లాంగ్లో ఉన్నాయి, కాకపోతే అంత ఎండాకాలం కాబట్టి కొద్దిగా అంత పచ్చదనం లేదు. ఓకే ఫ్రెండ్స్, మా వాళ్ళు నేరు పడ్డారు, మన స్నానం చేసినాం. ఓకే ఫ్రెండ్స్, మేము రిటర్న్ అవుతున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈ టవర్ చూడండి ఫ్రెండ్స్, ఫోర్ అంతస్తు, చాలా బాగుంది. ఇది ఎక్కి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది అంట. చూద్దాం, మనం ఎక్కుదాం ఫ్రెండ్స్, చూద్దాం. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇది టవర్ ఎక్కినాం ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది.
దగ్గర కన్నా దూరంలో చాలా బాగుంది. అడవిలో చుట్టూ అడవి ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడైతే పార్క్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందు కనిపించలేదు, ఇప్పుడు చాలా బాగా కనిపిస్తుంది. చుట్టూ అడవి ఫ్రెండ్స్. అక్కడ టవర్ ఉంది, అంటే ఫోర్ అంతస్తు. అక్కడ కూడా ఎక్కి చూడొచ్చు ఫ్రెండ్స్. అక్కడ ఒకటి ఉంది. మా వాళ్ళు అయితే ఇటు వచ్చారు ఫ్రెండ్స్. ఎక్కడ ఉన్నారు చూద్దాం. అగో కింద ఉన్నారు ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే కింద ఊరుకున్నారు, అంత అలసిపోయారు. Okay friends, bye friends. Bye friends. ఇవైతే రూములు వర్షం కొడితే తడవకుంటున్నట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఈ అడవిలో రా ఫ్రెండ్స్ 1 కిలోమీటర్ అంటే మధ్య మధ్య కూర్చోవడానికి చైర్స్ లాంటివి ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.